రాష్ట్రంలో ఎస్టీలకు అండగా నిలిచి వారి సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తానని అర్జీదారులకు భరోసా కల్పించడం జరిగింది అని ఆంధ్రప్రదేశ్ ఎస్టీ కమిషన్ సభ్యులు వదిత్య శంకర్ నాయక్ స్పష్టం చేశారు. తూర్పుగోదావరి జిల్లా ఆర్అండ్బి అతిథి గృహంలో షెడ్యూల్ తెగల ప్రజల నుండి ఆయన అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా వదిత్య శంకర్ నాయక్ మాట్లాడుతూ నేటి ఆధునిక కాలంలో కూడా ఎస్టీ అనుబంధ కుటుంబాలు వెనుకబడి ఉన్నాయని, వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న సంక్షేమ పథకాల ప్రయోజనం గురించి తెలియచేయడం, వాటికి సంబంధించిన క్షేత్రస్థాయి అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు.
ప్రజా సంఘాల నాయకులని అందరినీ కూడా ప్రత్యక్షంగా ఈ జిల్లాలో కలవడం జరిగింది. వారి నుంచి అనేకమైనటువంటి సమస్యలు ఇవాళ కమిషన్కి అదేవిధంగా ప్రభుత్వం దృష్టికి కూడా రావడం జరిగింది. కాబట్టి అవన్నీ కూడా మీ ద్వారా గౌరవ రాష్ట్ర సదుద్దేశంతో యొక్క కాన్ఫరెన్స్ని, మీడియా కాన్ఫరెన్స్ని మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి నిన్న ఉదయం మరి ఆశ్రమ పాఠశాల బొమ్మూరులో కూడా విజిట్ చేయడం జరిగింది. అక్కడ దాదాపుగా మరి విద్యార్థులు వివిధ ప్రాంతాల నుంచి, అంటే ముఖ్యంగా ఈ ఏజెన్సీ ప్రాంతాల నుంచి ఎస్టీ బాలికలు ఎక్కువ మంది కూడా అక్కడ విద్యను అభ్యసించడానికి రావడం జరిగింది. కానీ అక్కడ 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు తరగతులు నిర్వహిస్తూ ఉన్నారు. కానీ అక్కడ అనేక రకాల సమస్యలు కూడా నిన్న మేము గుర్తించడం జరిగింది. మరి వాటి పరిష్కారానికి కూడా త్వరితగతిన చర్యలు తీసుకోవాలని కూడా ఇవాళ గౌరవ జిల్లా అధికార యంత్రాంగానికి కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న వేమగిరి కడియం మండలం కూడా విజిట్ చేశాం. ఆ గ్రామంలో దాదాపుగా 100 కుటుంబాలు గిరిజనులు అంటే దాదాపుగా చాలా కొన్ని సంవత్సరాలుగా అక్కడ నివసిస్తూ ఉన్నారు. మరి ఆ ప్రజలకి అక్కడ కనీసం నివాస యోగ్యమైనటువంటి ఇళ్ల స్థలాలు కానీ ఇల్లులు కానీ లేవని కూడా మా నోటీస్ తీసుకొని వచ్చారు. అక్కడ డ్రైనేజీ ప్రాబ్లం ఉంది, అక్కడ కమ్యూనిటీ హాల్ కావాలని వాళ్ళు కోరడం జరిగింది. ఏకలవ్యుడి విగ్రహాన్ని కూడా ఆ గ్రామంలో ఏర్పాటు చేసుకోవడానికి కూడా మాకు కొంత ప్రభుత్వ స్థలాన్ని కూడా కావాలని వారు నిన్న కమిషన్ దృష్టికి తీసుకొని వచ్చారు. మరి అదేవిధంగా మద్దూరు కోవూరు మండలంలో కూడా నిన్న మరి ఆ గ్రామాన్ని కూడా విజిట్ చేశాం.